కృష్ణం వందే జగద్గురు. ఓం నమ శివాయ. ఓం గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఆత్మీయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు నేను ఆలపిస్తున్నటువంటి ఈ జానపద గీతం ఒకప్పుడు ఒక 40 సంవత్సరాల క్రింద మా అమ్మమ్మ గారు శ్రీమతి కొక్కిస లక్ష్మీదేవి గారు ఆలపిస్తూ ఉండేటువంటి వారు. అప్పుడు ఆ పాట నేను విని నేర్చుకున్నటువంటిది ఈ జానపద గీతం. నిజానికి మరి ఈ అద్భుతమైన జానపద గీతానికి రూపకల్పన చేసిన మహానుభావులు ఎవరో కానీ వారికి కళాభివందన తెలియజేసుకుంటూ, కొయ్యా నిన్ను వమ్మన్నగాని కొంగుబట్టి నోడెవ్వడే బామా, కొయ్యా నిన్ను వమ్మన్నగాని కొంగుబట్టి నోడెవ్వడే బామా, కొయ్యా నిన్ను వమ్మన్నగాని వయ్యారి బామా, వయ్యారి బామా వగలారి బామా, వయ్యారి బామా వగలారి బామా, కొయ్యా అరే కొయ్యా ఆ కొయ్యా నిన్ను వమ్మన్నగాని కొంగుబట్టి నోడెవ్వడే బామా, కొయ్యా నిన్ను వమ్మన్నగాని. మేనత్త కొడకాట మామేన బావట, మేనత్త కొడకాట మామేన బావట, కొయ్యమని కొంగు వట్టిండు మామ, కొయ్యమని కొంగు వట్టిండు మామ, వయ్యారి మామ వయ్యారి మామ వగలారి మామ, వయ్యారి మామ వగలారి మామ, యాడికి అరే యాడికి ఆహ యాడికి నన్ను దోలబోకు, అనరని మాటలాడబోకు, యాడికి నన్ను దోలబోకు. ఏ కలువా నిన్ను వమ్మన్నగాని, కలువా నిన్ను వమ్మన్నగాని, కన్ను కొట్టినోడెవ్వడే బామా, కలువా నిన్ను వమ్మన్నగాని, వయ్యారి బామా వయ్యారి బామా వగలారి బామా, వయ్యారి బామా వయ్యారి బామా, కలువా అరే కలువా ఎహ కలువా నిన్ను వమ్మన్నగాని, కన్ను కొట్టినోడెవ్వడే బామా, కలువా నిన్ను వమ్మన్నగాని. మేనత్త కొడకాట మామేన బావాట, మేనత్త కొడకాట మామేన బావాట, కలవమని కన్ను కొట్టిండు మామ, కలవమని కన్ను కొట్టిండు మామ, వయ్యారి మామ వయ్యారి మామ వగలారి మామ, వయ్యారి మామ వగలారి మామ, యాడికి ఆహ యాడికి అరే యాడికి నన్ను దోలబోకు, అనరని మాటలాడబోకు, యాడికి నన్ను దోలబోకు, అనరని మాటలాడబోకు, యాడికి నన్ను దోలబోకు. దంచ అరే దంచ చల్ దంచ నిన్ను వమ్మన్నగాని దండవట్టి నోడెవ్వడు బామా దంచ నిన్ను వమ్మన్నగాని దండవట్టి నోడెవ్వడు బామా దంచ నిన్ను వమ్మన్నగాని. వయ్యారి బామా వయ్యారి బామా వగలారి బామా వయ్యారి బామా వగలారి బామా దంచ అర దంచ చల్ దంచ నిన్ను వమ్మన్నగాని దండబట్టి నోడెవ్వడు బామా దంచ నిన్ను వమ్మన్నగాని. మేనత్త కొడకాట మామేన బావాట మేనత్త కొడకాట మామేన బావాట దంచమని దండబట్టిండు మామ దంచమని దండబట్టిండు మామ. వయ్యారి మామా వయ్యారి మామ వగలారి మామ వయ్యారి మామ వగలారి మామ యాడికి ఆహ యాడికి అబ్బయాడికి నన్ను దోలబోకు అనరని మాటలాడబోకు యాడికి నన్ను దోలబోకు అనరని మాటలాడబోకు యాడికి నన్ను దోలబోకు. సెరుగా సెరుగా అరే సెరుగా నిన్ను బొమ్మన్నగాని ఇరుగ చూసినోడెవ్వడు బామా సెరుగా నిన్ను బొమ్మన్నగాని ఇరుగ చూసినోడెవ్వడు బామా సెరుగా నిన్ను బొమ్మన్నగాని. వయ్యారి బామా వయ్యారి బామా వగలారి బామా వయ్యారి బామా వగలారి బామా సెరుగా అరే సెరుగా అహ సెరుగా నిన్ను బొమ్మన్నగాని ఇరుగ చూసినోడెవ్వడు బామా సెరుగా నిన్ను బొమ్మన్నగాని. మేనత్త కొడకాట మామేన బావాట మేనత్త కొడకాట మామేన బావాట సెరగమని ఇరుగ చూసిండు మామ సెరగమని ఇరుగ చూసిండు మామ. వయ్యారి మామా వయ్యారి మామ వగలారి మామ వయ్యారి మామ వగలారి మామ యాడికి ఆహ యాడికి అబ్బయాడికి నన్ను దోలబోకు అనరని మాటలాడబోకు యాడికి నన్ను దోలబోకు అనరని మాటలాడబోకు యాడికి నన్ను దోలబోకు యాడికి నన్ను దోలబోకు అనరని మాటలాడబోకు యాడికి నన్ను దోలబోకు అనరని మాటలాడబోకు యాడికి అహ యాడికి అరే యాడికి నన్ను దోలబోకు.